K.
షర్మిలమ్మ నాయకత్వంలో మళ్లీ ఏపీలో కాంగ్రెస్కు పూర్వ వైభవం. కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడు విష్ణుప్రీతం రెడ్డి వెల్లడి. కడప నగరంలోని ఇందిరా భవన్లో దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని రాజశేఖర్ రెడ్డి విగ్రహాన్ని పూలమాలలు వేసి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడు విష్ణుప్రీతం రెడ్డి మీడియాతో మాట్లాడుతూ మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి చనిపోయి కూడా పదహైదు సంవత్సరాలైనా ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. తెలుగు ప్రజలు మహానాయకుడిని కోల్పోయారు. కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో లేకపోయినప్పుడు ఆయన చేపట్టిన పాదయాత్రతో చెరగని ముద్ర వేసి ప్రజల్లో మమైకమై తిరిగి అధికారాన్ని తెచ్చిన ఒక మహోన్నత వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు.
వర్ధిల్లాలి పిసిసి అధ్యక్షుడు షర్మిల గారి నాయకత్వం.
రా వెనక్కి రానా.
జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అమర హై రాజశేఖర రెడ్డి, అమర హై, అమర హై రాజశేఖర రెడ్డి, అమర హై.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అమర హే. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎన్నో సేవలు చేసి, కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు చేసిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి పురస్కరించుకొని ఈరోజు ఇందిరాభవన్లో వారికి ఘనంగా నివాళులు అర్పించాము. రాజశేఖర రెడ్డి గారు అనేవారు ఒక వ్యక్తి కాదు. కాంగ్రెస్ పార్టీ ఎంతో ఇబ్బందుల్లో పది సంవత్సరాలు అధికారంలో లేనప్పటికీ తన పాదయాత్రతో చెరగని ముద్ర వేసి ప్రజలలో మమేకమై కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి తెచ్చిన ఒక మహోన్నత వ్యక్తి. ఆరోగ్యశ్రీ కానీ, వన్ జీరో ఎయిట్ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇలా ఎన్నో పథకాలను రాజశేఖర రెడ్డి గారు ప్రజల గురించి ఆలోచించి ప్రజలకు ఎంతో మేలు చేయాలనే ఉద్దేశంతో ఆ యొక్క పథకాలను తీసుకొచ్చిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇవాళ మన మధ్య లేకపోవడం కాంగ్రెస్ పార్టీకి కాదు, ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్కరికి ఎంతో నష్టం కలిగించింది. ఈ విధంగా చూసుకుంటూ పోతే రాజశేఖర రెడ్డి గారు చేసిన సేవల్ని పది ఆయన చనిపోయి కూడా ఇప్పటికీ పదహైదు సంవత్సరాలైనా కూడా ప్రతి ఒక్కరూ ఇంకా కూడా రాజశేఖర రెడ్డి గారు ఉండింటే బాగుండు, రాజశేఖర రెడ్డి గారు ఉంటే ప్రజలకు ఇంకా ఎంతో మేలు జరిగిండు అని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆలోచించే పరిస్థితి ఉంది. ఆయన యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా ఆయన కుమార్తె షర్మిలమ్మ గారికి అప్పచెప్పడం, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో తిరిగి పూర్వవైభవం సంతరించుకునేలా ఈ యొక్క అవకాశం ఇవ్వడంతో కాంగ్రెస్ పార్టీకి కూడా రాబోయే రోజుల్లో మంచి రోజులున్నాయి. కాంగ్రెస్ పార్టీ తిరిగి పూర్వవైభవం వస్తుందని తెలియజేస్తున్నాను.
Thank you.
ఈరోజు కడప కాంగ్రెస్ పార్టీ ఆఫీసు నందు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి డెబ్బై ఐదవ జయంతి శుభ సందర్భంగా ఈరోజు ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉండాదంటే ఈ రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు, పాదయాత్రతో ఒంటి చేత్తో ఈ రాష్ట్రాన్ని రెండుసార్లు సీఎం పదవి తెచ్చిన రాజశేఖర రెడ్డికి కాంగ్రెస్ వాదులు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ పండగ సంబరాలు చేసుకున్నారు. ఎందుకంటే ఈరోజు ఆమె కూతురు షర్మిలారెడ్డి గారు పిసిసి అధ్యక్షులైన తర్వాత పూర్వ వైభవం ఖచ్చితంగా వస్తాదని పార్టీ శ్రేణులలో నాయకులు ఉత్సాహంగా ఉన్నారు. కనుక ఈ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు నందు పలు సంఘ నాయకులు, అలాగే ఎన్ఎస్యు జిల్లా అధ్యక్షుడు మామిళ్ళ బాబు, అలాగే కదిరి ఉప జిల్లా ఉపాధ్యక్షులు ప్రసాదు, ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షుడు అమర వచ్చి బీసీసీఎల్ రమణ గారు, అలాగే ఈరోజు ఇంత వైభవంగా చేసుకోవడం మాకు సంతోషకరంగా ఉంది.
ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు వెంకటరమణ
ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఫామ్ అవుతుందని మేము చెప్తున్నాము. నా పేరు శాంతయ్య, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ కన్వీనర్.
ఓకే.